ముసలోళ్ళు తెలియట్లేదు, ముసలోళ్ళకి. అయిపోయింది ఇంకా మొత్తము friends. Hi friends, welcome back to our channel. Friends, ఈ రోజు అయితే నేను మీకు మా ప్రాంతంలోన ఈ సీజన్లో ఎక్కువగా చూడండి కందులు అయితే పండే అన్నమాట. ఈ పంటని మేము సేకరిస్తున్నాము. ఈ పంటని సేకరించడం మా వాళ్ళు అయితే చాలా సరదాగా పని చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఒక్క ఇంట్లో పని అయినా కానీ ఇదిగో ఊరందరూ కూడా కలిసి ఒక్క వాళ్ళకి హెల్ప్ చేయడానికి వస్తారనమాట. సో ఒకసారి చూపించు గురు, మొత్తం ఇలా ఊళ్ళో వాళ్ళందరూ కూడా వచ్చారు.
సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను మీకు మా గిరిజనులు ఈ కంది పంటను ఏ విధంగా సేకరిస్తారు, అలాగే ఈ కంది పంటను సేకరించేటప్పుడు ఏ విధమైన నియమాలను పాటిస్తారు అనే దాన్ని నేను మీకు వీడియో రూపంలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ కంది పంటను సేకరించేటప్పుడైతే చాలా కొత్తగా వింతైన ఆచార వ్యవహారాలను, ప్రాచీన అలవాట్లను కూడా పాటిస్తారు. సో ఈ వీడియోలో వాటన్నిటిని చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మొత్తం చూస్తే మాత్రం ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఎందుకంటే ఈ ఆచారాలను చూస్తే నాకు కొత్తగా ఉంది, సో మీకు ఇంకా చాలా కొత్తగా ఉంటుంది. సో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. అలాగే మన కంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఒకసారి ఈ కందులు చూడండి. ఈ కందులను ఎప్పుడైనా చూసారా? ఇదిగో ఈ కందుల్ని మేమైతే సేకరిస్తున్నాము. ఇది ఎలా సేకరిస్తాం అనేది మేము చూపిస్తాను. చూడండి, ఈ చెట్లు అయితే మొత్తం నరికిస్తున్నారు అనమాట. నరికిన తర్వాత మేము ఈ సేకరిస్తాము. చూడండి, ఇదిగో ఇది ఈ కందుల్ని పెట్టడానికి అయితే కవర్ తీసుకొచ్చాను. ఈ కవర్ తిన్నగా ఇలా పెట్టేసి ఇదిగోండి ఇలాగా లాగితే వచ్చేస్తాయి అనమాట. చూస్తున్నారు కదా. ఫ్రెండ్స్, ఈ కందులు ఏరేటప్పుడు కొన్ని ఆచారాలు అయితే పాటిస్తారన్నమాట మా గిరిజనులు. సో ఇప్పుడు పెద్దవాళ్ళని అడిగి ఆ ఆచారాలు ఏంటో తెలుసుకుందాం. చూడండి, పెద్దవాళ్ళకైతే మొత్తం తెలుస్తాయి. అంటే ఇప్పుడు కొన్ని ఆచారాలు అయితే అంతరించిపోతున్నాయి, కానీ కొన్ని అయితే ఇంకా ఉన్నాయన్నమాట. పూర్వకాలం ఏనైనా ఆచారం పాటించితే ఏవ బర్రె వెహంపిని కాంగ హీనట్టి ఏవ అనమాట. ఓహో. అంటే ఏం చెప్తున్నారంటే ఫ్రెండ్స్, ఓహో ఫ్రెండ్స్, ఆ పిన్ని గారు ఏం చెప్తున్నారంటే ఆ పూర్వకాలంలో అయితే ఈ కందులు ఏరేటప్పుడు అనమాట, ఈ కందులు ఏరే పని తప్ప ఇంకా వేరే పని ఏది చెయ్యకూడదు అనే ఒక నియమం ఉండేదట. కానీ ఇప్పుడు కొన్ని అయితే పాటిస్తున్నారు, కొన్ని పాటించట్లేదు. ఏంటంటే ఈ కందులు ఏరేటప్పుడు ఆ నల్ల జీడి కానీ నెక్స్ట్ చింతపండు అవి ఏరడం అంటే అవి కూడా ఈ సీజన్లోనే దొరుకుతాయి కదా, అవి ఏరడానికి అయితే అవకాశం ఉండేది కాదట.
ఆ చెట్లు నరికేసి ఇచ్చిన తర్వాత ఏరుతారనమాట.
అంటే నరకకుండా ఏరకూడదా?
నరకకుండా ఏరుతారు కానీ అది నరికితే ఈజీగా అయిపోతుంది.
ఫ్రెండ్స్, ఈ కందులను కొట్టడానికి మనము ఈ కందికాయల తాలూకా కర్రలు మాత్రం ఉపయోగించాలి. ఇవి కాకుండా వేరే కర్రలను ఉపయోగిస్తే నెక్స్ట్ ఇయర్కి కందులు కాయమనేసి మా వాళ్ళు నమ్ముతారనమాట. ఫ్రెండ్స్, కందులు అయితే మొత్తం ఏరడం అయిపోయి అందరూ కూడా చూడండి మోసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి కందులు కొట్టి చూపిస్తాము. ఫ్రెండ్స్, ఇదిగోండి కర్రలు ఇందాక చూపించాను కదా కొట్టడానికి మేము కర్రలు తీసుకెళ్తున్నామని. ఈ కర్రలు కూడా ఈ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం పట్టుకోవాలంట, లేదంటే నెక్స్ట్ ఇయర్కి పంట రాదని అవి కూడా నమ్ముతారు. ఈ కందులు వేసిన పంట యజమాని అయితే ఇతనే, అందుకని ఈయనే మోస్తున్నారు, మిగిలిన వాళ్ళు ఎవరు కూడా మోయట్లేదు. కందులు అయితే వేరే వాళ్ళు పట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, కందులు అయితే కొండ నుంచి తీసుకొచ్చాము ఇంటికి. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇదిగో కాసేపు ఇలా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండలో ఎండబెట్టుకుంటే ఏంటంటే మనం కొట్టిన వెంటనే అవి సులభంగా ఆ కాయ నుంచి గింజలు అయితే వేరైపోతాయి అనమాట. కాసేపు ఎండిన తర్వాత అయితే మేము ఈ కందులను కొడతాము. ఆ కొట్టే విధానం అయితే చాలా బాగుంటుంది, సరదాగా ఉంటుంది, అందరు కూడా చాలా చక్కగా పనిచేస్తారు. మన ఛానల్లో కర్రపెండలం తేంగల గురించి వీడియో చేశాను కదా, ఆ కర్రపెండలంతో ఈ గంజనం చేశారు. నేను వీడియో చేసి కూడా చూపించాను మీకు. ఈ రోజు కూడా ఆ ఫుడ్ అయితే మన కోసం తయారు చేస్తున్నారు అనమాట. ఇదిగో చెల్లి, నువ్వేనా వండేవు? పిన్ని హెచ్చామండి పిన్ని.
పేను వేసి కొడుతున్నావురా.
ఏసాయికే.
ఆ గింజంతో కాంబినేషన్ మిరపకాయలా?
మిరపకాయలు ఇవి బాగుంటాయి.
బాగుంటాయి కదా, ఎటు కారంతో నేపిందా చెల్లి?
కారం కాదు, ఉప్పుతోని.
ఉప్పు, ఉప్పుతోనే. Okay okay. Friends, ఇందాక నుంచి కాసేపు మనం ఎండబెట్టుకున్నాం కదా, ఎండబెట్టుకున్న కందులను అయితే ఇప్పుడు కుప్పేసి ఇందాక మనం కర్రలు తీసుకొచ్చాం కదా, ఆ కర్రలతోనైతే ఇవి మొత్తం సిదగొట్టాలన్నమాట. చూడండి, మా వాళ్ళైతే కుప్పేస్తున్నారు.
ఇందాక మీకు చెప్పాను కదా, ఈ కందుల్ని నార్మల్ చీపులతో తుడవకూడదు. ఆ కందికాయల తాలూకా ఈ మొక్కలు ఉంటాయి కదా, అక్కడ నుంచి చిన్న చిన్న రెమ్మల్ని తీసుకొచ్చి ఈ చీపురైతే తయారు చేసి తుడుస్తున్నారు. ఫ్రెండ్స్, కందుల్ని కర్రలతో కొట్టే ముందు పూర్వకాలంలో అయితే అంటే ఈ కందులతోని అంబలి చేసి ఆ అంబలిని ఇక్కడ కొంత చిలకరించి ఆ తర్వాత అయితే ఈ పనిని స్టార్ట్ చేసేవారట. కొన్ని పాటించట్లేదు, కొన్ని అయితే పాటిస్తున్నారు. ఒకసారి మీకు చూపిస్తాను. చుట్టూ కూడా ఒక సరిహద్దులాగా అయితే ఏర్పాటు చేస్తున్నారు చూడండి. అంటే కందికాయలు ఇవన్నీ తుల్లుతాయి కదా, తుల్లిపోతాయి, అవన్నీ తుల్లిపోకుండా ఇదైతే ఏర్పాటు చేస్తున్నారు. ఒక్కసారి మనం ఈ పని స్టార్ట్ చేశాకైతే ఇక్కడ నుంచి కళ్ళం నుంచి బయటకి ఎవరు వెళ్ళకూడదంట. ఈ పని మొత్తం అయిపోయేంత వరకు కూడా ఇక్కడే ఉండాలట. అది ఇందులోన కొన్ని పాటించాల్సిన నియమాలు అయితే. ఇదిగో అందరు కూడా రెడీ అవుతున్నారు కర్రలు తీసుకొని. అనే నాకు కూడా మంచి మంచి కర్ర తీసుకోరా నాకు కూడా. తే ఒకటి రెండా?
రెండేసిరా.
రెండేసా?
ఇలా కొట్టు ఏంటి?
Okay okay. Friends నాకు తెలియదు కదా, ఒక్కొక్కరు కూడా రెండేసి కర్రలు తీసుకొని కొడతారంట. ఏ అనకి నాకు గిన్నెరే
వెనక్కి వేస్తా ఫస్ట్.
మూడు గింజలు తీసుకోవాలా? మూడు గింజలు తీసుకొని అలా లోపల పెట్టాలా? సో ఫ్రెండ్స్ చూడండి, మూడు గింజలు తీసుకొని ఇదిగో మూడు గింజలు తీసుకొని మాన లోపల పెట్టి కింద ఇలా అదమాలంట.
ఇలా పట్టి
సో ఎలాగైతే అదమాలంట, అలాగే చుట్టూ కూడా ఇలా అదమాలంట. చూడండి ఒకసారి, మన వాళ్ళ ఆచార వ్యవహారాలు అయితే చాలా కొత్తగా ఉంటాయి. ఇదిగో ఆ కుప్ప చుట్టుపక్కల కూడా దిగేంత వరకు అలాగా ఈ పని చెయ్యాలంట. అక్క ఏ నాకు ఏలికి ఏల్చి డంజితే అనే. ఓకే ఓకే, ఆహా. సో ఫ్రెండ్స్ మన ఆచారమే అలాంటిది. ఇది ఎందుకు చేస్తారంటే ఆ కుప్ప కిందకి దిగిపోకుండా అది కొంచెం గట్టి పడాలనేసి, మనం కొట్టేటప్పుడు ఆ గింజల సైడ్ తుల్లిపోకూడదు కదా, అందుకని చెప్పేసి ఈ పని అయితే చేస్తారనమాట. అందరు కూడా రెడీగా ఉన్నారు చూడండి, కర్రలు పట్టుకొని.
Okay ready.
Friends ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాము. సో సౌండ్ వస్తుంది, అడ్జస్ట్ అవ్వండి. ఎవరు స్టార్ట్ చేస్తారు?
ఏంటని కొట్టేటప్పుడు ఎవరు మాట్లాడకూడదు, ఏంటి ఎవరు మాట్లాడట్లేదు?
మాట్లాడరు వాళ్ళు, మూతుల్లో కప్పేసుకున్నారు, కోటర్లు వేసుకున్నారు.
ఫ్రెండ్స్ ఇలా కొట్టేటప్పుడు అయితే మాట్లాడకూడదేమో, ఎవరు మాట్లాడట్లేదు.
అడుగు
నియమాలు ఏంటో నాకు తెలియదు కదా, నేను మాట్లాడేస్తున్నాను. అందరు కూడా సైలెంట్ కొడుతున్నారు, సో నేను కూడా మాట్లాడాను.
బుడి
ఫ్రెండ్స్ నాకు కూడా అసలు కొత్తగా ఉంది ఈ పని అయితే, ఎప్పుడు చేయలేదు. అంటే స్కూల్ కాలేజీలో ఉండి ఈ పని చేయడం ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. భలే ఉంది, చాలా సరదాగా ఉంది. అలాగే
మళ్ళీ మళ్ళీ పని వస్తే బాగుండు కదా
కదా ఫ్రెండ్స్, ఇలా పని చేయడం మీరు ఎప్పుడైనా చూసుంటే కమెంట్ చేయడం మర్చిపోకండి. మా వాళ్ళు చేసే ప్రతి ఒక్క పని కూడా చాలా వింతగా ఉంటుంది, కొత్తగా ఉంటుంది. అలాగే మేము చేస్తున్న ఈ పని మీకు ఏ విధంగా అనిపిస్తుందని కూడా కమెంట్ చేయడం మర్చిపోకండి. అసలు
కక్క తినేది
<laughs>
కక్క కక్క తింటూ ఉన్నాడా
తానిదుంపలు గంజన్నం మస్తు తిన్నట్టు ఉన్నారు కదా, అందుకే. ఓరే నాకు నడుము వస్తుందని.
నాకు మళ్ళీ నడుము పట్టుకుందిరా, ఇలా ఆపుతుంది కదా.
ఫ్రెండ్స్ చూడండి, చుట్టుపక్కల కూడా ఒక కొలతేసి కొడుతున్నట్టయితే కొడుతున్నారు మనలో.
సౌండ్ భలేగా ఉంది.
భలే ఉంది. ఇక డిఎస్పీ ఉంటే ఇది ఒక మ్యూజిక్ చేసేస్తాడేమో కదా. మళ్ళీ చుట్టేస్తామా?
ఒక రౌండ్ ఇంకా.
Okay okay.
వీళ్ళకి ఏడు తెలియదు, నాకు అడుగు చెప్పేస్తాను.
ముసలోళ్ళు తెలియట్లేదు, ముసలోళ్ళకి.
వీళ్ళ పేరుకే ముసలో వీళ్ళు. ఆపు ఆపు అక్కడ ఆపు.
రోడ్డు నుంచి ఎవరు వస్తున్నారు మరి వాళ్ళకి లేదా ఎంట్రీ?
లేదు లేదు,
అక్కడ ఆగిపోవడమే.
అయిపోయేదాకా
ఓహో, పాప ఎవరు వస్తున్నారు చూద్దాం.
నిలబడుకుంటారా?
నిలబడకూడదా?
సహకరించరా, కొట్రా,
కరెంట్
తీసుకోండి రోయ్.
ఫ్రెండ్స్ బండితో అన్న చేస్తాడు, నో ఎంట్రీ అంట.
నో ఎంట్రీ.
ఈ పని అయిపోయింది అక్కడ ఉండాలంటున్నారు, మరి ఎంతవరకు నిజమో తెలీదు.
అమ్మా అనే ఫ్రెండ్స్, ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది. ఇప్పుడు రెండో రౌండ్ ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే సెకండ్ రౌండ్ స్టార్ట్ చేస్తున్నాము. మధ్య కూర్చొని తీస్తే అయిపోయినట్టే అయిపోయింది ఇంకా మొత్తము. ఫ్రెండ్స్, మొత్తం కొట్టడం అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, ఇదో మొత్తం కొట్టడం అయిపోయిన తర్వాత మధ్యలో అయితే కర్రలు మొత్తం ఇలా ఉంచాలంట. అలా ఉంచేసి ఫస్ట్లో ఎవరైతే ఇందాక అదిమారు కదా మానితోని, వాళ్ళు మాత్రం ఈ కర్రలని తీయాలంట, అక్కడ ఒకటి ఉంచేసి. సో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారో ఒకసారి చూడండి. నేనైతే ఏం మాట్లాడట్లేదు, నేనైతే ఏం మాట్లాడదలుచుకోవట్లేదు. ఏం చేస్తున్నారో ఒకసారి చూసేయండి మీరే. చాలా సరదా సరదాగా ఆనందంగా అందరూ కూడా కామెడీ చేసుకుంటూ ఇలా సరదాగా పనిచేస్తారు. సో ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఇందాకైతే ఎవ్వరు కూడా మానే అదమట్లేదు. అలాగ అదిమితే ఫస్ట్ ఎవరు చేశారో లాస్ట్ వరకు వాళ్ళే చేయాలంట. అందుకని చెప్పేసి చూడండి, చూసారా, అలాగా కాలు పట్టుకుని లాగేయాలంట. కాలు పట్టుకుని లాగి అలా చేస్తేనే నెక్స్ట్ ఇయర్ పంట బాగా వస్తుందంట. అనే భలే దొరికావురా నువ్వు. అక్క, మళ్ళీ ఇంకేటి ఉంది, ఏ పని చేయాలి? ఇది ఎత్తిన తర్వాత మళ్ళీ ఆ మనిషి బయటికి తీసుకెళ్ళి పంపాలా? సరదా సరదాగా భలేగా ఉంటుంది. అరే బా దొరికేవరా, వెళ్ళరా రే, లేట్ అయిపోతుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ పనులన్నీ కూడా చెయ్యాలంట. ఇవి చెయ్యకపోతే నెక్స్ట్ ఇయర్ పంట రాదని మా వాళ్ళు అయితే నమ్ముతారు. సో చూడండి, ఇంత సరదాగా ఉంటుంది అనమాట. అంటే బియ్యం నుంచి ఆ పొట్టుని ఏ విధంగా అయితే మిషన్ వేరు చేస్తుందో మనోళ్ళు అయితే సహజంగా ఆ విధంగా వేరు చేస్తున్నారు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదొక ఆచారం. ఈ చీపురు కనిపిస్తుంది కదా, కంది రెమ్మలతో తయారు చేసిన చీపురు ఉంది కదా, ఆ చీపురుతోని మూడు దిక్కుల నుంచి తుడవాలంట. మూడు దిక్కులు తుడవాలంట. ఇది మూడో దిక్కు అనమాట.
కాంగతి ఉజ్జ తుఫాను. పోడు.
ఇదిగో ఆ మాన లోపల 3 గింజలు అయితే పెట్టేసి ఆ తర్వాత అయితే ఎత్తుతున్నారు వ్యక్తి. చూడండి, అలాగ ఎత్తుతున్నప్పుడు ముక్కు దారి కొడతారంట గింజలతోని. ఆ ముక్కు దారి అయితే కొడుతున్నారు. ఆ మొత్తం నింపుగా నింపాలంట మానైతే, నింపుగా నింపకుండా అయితే వదలకూడదంట. అక్క ఇలాగ మానల ధర మాత్రమే నింపాలా, కవర్ల ధర వేయకూడదా? ఎందుకు అలాగా? ఆహా, అదొక ఆచారం అనమాట. కేవలం చూడండి బుట్టలు, నెక్స్ట్ మానల ధర మాత్రమే నింపాలంట, కవర్ల ధర అయితే వేయకూడదు. ఇప్పుడు గాలి విసురుతారా? ఓకే. ఆహా, గాలి వేసిన తర్వాత అయితే అప్పుడు కవర్లో పెట్టుకోవచ్చు అంట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే గాలి విసిరాలన్నమాట. అది ఎలా విసురుతారో చూపిస్తాను మీకు. ఇక్కడ ఇలా పెట్టడం కూడా ఒక ఆచారం అనమాట. అది ఎందుకనేది మీకు చెప్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏ విధంగా గాలి విసురుతారు అనేది నేను మీకు చూపిస్తాను చూడండి. ఇద్దరు గాలి విసురుతుంటే ఇద్దరు పోయాలన్నమాట. ముగ్గురు అయితే ముగ్గురు పోయాలి. మనం నార్మల్గా ధాన్యం గాలి విసురుతాం కదా, ఆ విధంగా అయితే మనం గాలి విసరకూడదు. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నా టర్న్ వచ్చింది. నేను ఇప్పుడు పనిలో దిగాను అనమాట. ఇలా గాలి విసురుతుంటే జిమ్ చేసినట్టే చేతులు అయితే గట్టిగా పీకిపోతున్నాయి. దెబ్బ కందులు తుల్లిపోవాలి అలా విసురుతున్నాం గాలి. గట్టి కొట్టాలా? భలేగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చెత్త మొత్తం కూడా పక్కకైతే ఎగిరిపోతుంది.
ఫ్రెండ్స్, మొత్తం గాలిసడం అయిపోయాక చూడండి, చేట అయితే ఈ విధంగా బోర్లించి పెట్టి ఆ పైన 3 కంది గింజలను అయితే పెట్టాలంట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే మా గిరిజనులు పాటించే ఈ ఆచార వ్యవహారాలు మీకు ఏ విధంగా అనిపించాయి అనేది ఖచ్చితంగా కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఈ వీడియోని చివరి వరకు చూసుంటే కనుక ఖచ్చితంగా నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ కంటెంట్ మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుద్దాం, అంతవరకు కూడా సెలవు, ఉంటాను మరి.